నువ్వు సిట్టు లట్టు పొట్టు ఎన్న వేసుకో ఏమన్నా చేసుకో మాకు న్యాయస్థానాల మీద గౌరవం ఉంది నువ్వు ఎక్కడికి పిలిచినా వస్తా ఎన్నిసార్లు పిలిచినా వస్తా నిజాయితీగా సమాధానాలు చెప్తాం మేము భయపడం చట్టం మీద మాకు గౌరవం ఉంది నీ చిల్లర రాజకీయాల మీదనే మాకు అసహ్యం ఉంది వెగటు పుడుతూ ఉంది ప్రజలకు నీ భాష నీ మాటలు వింటా ఉంటే రోతబుడుతూ ఉంది ఇలా రాష్ట్ర ప్రజలకు రేవంత్ రెడ్డి గారు చూసుకో అసలేపెట్టాం నేను ఇంకా గట్టి కొట్లాడటం నీ ఆరు గ్యారెంటీల అమలు మీద నీ కుంభకోణాల మీద మేము మా పోరాటాలు జరుపుతూనే ఉంటాం మాది ఉద్యమ పార్టీ రాష్ట్రం సాధించిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ మేము కేసీఆర్ సృష్టించిన సైనికులం కార్యకర్తలం మేము మాకు త్యాగాలు తెలుసు మాకు పోరాటాలు తెలుసు నీలాగా వెన్నుపోట్లు కుట్రలు కుతంత్రాలు చీకటి రాజకీయాలు మాకు తెలియవు మా కేసీఆర్ నేర్పింది పోరాటం త్యాగం ప్రజల పక్షాన నిలబడడం మా కేసీఆర్ గారు నేర్పింది నువ్వు ఎన్ని సిట్ నోటీసులు పంపుతో పంపు మేం భయపడేది లేదు కానీ నువ్వు దర్యాప్తు పేరు మీద ఆడుతున్నటువంటి ఈ నాటకం తెలంగాణ ప్రజలు నిశ్చితంగా గమనిస్తూ ఉన్నారు